హలో హాయ్ దోస్తులు, ఈరోజు టాపిక్ ఏంటంటే చాలామంది నన్ను అడుగుతున్నారనమాట, అన్నా మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టారు, ఎంత మనీ వస్తుంది, ఏం కథ అనేది అడుగుతున్నారనమాట. అదేవిధంగా యూట్యూబ్లో మేము కొత్త ఛానల్ పెట్టాము, ఎలా అప్లోడ్ చేయాలి, షార్ట్ వీడియోస్ ఎలా చేయాలి, లాంగ్ వీడియోస్ ఎలా చేయాలని అడుగుతున్నారనమాట. నేను చెప్పేది ఏంటంటే షార్ట్ వీడియో అయితే అవతలి వాళ్ళకు అట్రాక్ట్ అయ్యేటట్టు ఉండాలన్నమాట. ఒక వీడియో పెడితే దానివల్ల యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ పెరుగుతారనమాట. ఏది లాంగ్ వీడియోస్ కంటే షార్ట్ వీడియోసే ఇప్పుడు రీల్స్ అనేది ట్రెండింగ్ కదా, అందువల్ల సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువగా శాతం పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ యూట్యూబ్ వీడియో మనం క్రియేట్ చేసేటప్పుడు షార్ట్ వీడియోస్కు మ్యూజిక్ అట్లాంటివి పెడితే ఏం ప్రాబ్లం ఉండదు, కానీ లాంగ్ వీడియోస్ మనం చేస్తాం కదా, లాంగ్ వీడియోస్ మనకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అట్లాంటిది అనేది పెట్టకూడదు అనమాట. పెడితే కాపీరైట్ పడుతుంది అనమాట. ఎందుకంటే ఇంతకుముందు నాకు కూడా అలాగే అయింది, అందువల్ల నేను చెప్తున్నాను. లాంగ్ వీడియో పెట్టినప్పుడు దాన్ని మంచిగా మనం ఓన్. ఇంకొక విషయం ఏంటిదంటే దీంట్లో పర్టికులర్గా యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే ఫస్ట్ మనం మాట్లాడడం రావాలన్నమాట. ఏది మనం ఓన్గా ఓన్ వాయిస్ తోటి మనం యూట్యూబ్లో మాట్లాడడం నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫస్ట్ అది కావాలన్నమాట యూట్యూబ్లో, లేదంటే చాలా కష్టం అనమాట. నేను ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నాను మాట్లాడడానికి, కొత్త కొత్త నేను కూడా. ప్రతి ఒక్కరు కూడా అదే చెప్తున్నాను, యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళందరూ ఓన్ వాయిస్ తోటి ఓన్ కంటెంట్ తోటి చేయాలి. చేసిరనుకో పక్కా అయితే సక్సెస్ అవుతారు. ఇంకొక విషయం ఏంటంటే మనీ ఎలిజిబుల్ కానీకి లాంగ్ వీడియోస్ ఎక్కువ చేయాలన్నమాట. ఎక్కువ మనీ రావడానికి లాంగ్ వీడియోస్ చేస్తుండాలి, 10 to 15 minutes అట్లా. ఈ షార్ట్ వీడియోస్ వల్లనేం సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరుగుతారు, కానీ పైసలు మనీ రావడానికి first of all long videos అనేది చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడడం నేర్చుకోవాలి ఫస్ట్ యూట్యూబ్లో, అదొకటి కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇలాంటివి అనేది చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి మానిటైజేషన్ కావాలని అంటే వాచ్ అవర్స్ ఎక్కువ కావాలన్నమాట, టైమింగ్స్ వ్యూస్ ఎక్కువ రావాలి. అది కొద్దిగా టైం పడుతుంది. రాగానే వ్యూస్ కానీ పెట్టగానే మానిటైజేషన్ అనేది ఇవి జరగదనమాట. చాలా కష్టపడాలి, యూట్యూబ్లో మాట్లాడాలి, అదొకటి. చాలా వందల వేల వీడియోస్ చేస్తేనే మానిటైజేషన్ అవుతుంది అనమాట. పెట్టగానే 4 వీడియోలు పెట్టగానే కావాలంటే కాదనమాట. ఒకటే విషయం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్లో మంచిగా మాట్లాడడం నేర్చుకోండి, తర్వాత కంటిన్యూగా మీకే తెలుస్తుంది అనమాట యూట్యూబ్లో ఎలా చేయాలి వీడియోస్ అనేది. ఓకేనా? Okay, bye friends.